కార్తీక మాసంలో ఇలా దీపారాధన చేస్తే అష్ట కష్టాలు తొలగిపోతాయి. అదేదో వీడియో ద్వారా తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు Sarada All In One channel subscribe చేసుకోండి. కార్తీక మాసం అత్యంత పవిత్రమైన మాసంగా పరిగణిస్తారు. ఈ నెల రోజులు భక్తులు పాటించే నియమాలలో దీపారాధన అత్యంత ముఖ్యమైనది. పురాణాల ప్రకారము దీపము సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపము. కార్తీక మాసంలో ముఖ్యంగా ఉదయం సాయంత్రం వేళలు దీపారాధన చేయడము శుభప్రదము. ప్రతి గృహిణి గృహంలో ఉండే తులసి కోట వద్ద దీపం వెలిగించడము చాలా ముఖ్యము. తులసిని లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు కాబట్టి దీపం పెట్టబడడం వల్ల లక్ష్మీ కటాక్షం, సౌభాగ్యం కలుగుతాయి. ఆలయాల్లో ముఖ్యంగా ప్రదోష కాలంలో సాయంత్రం 5 నుండి 6 మధ్య శివాలయంలో దీపం వెలిగించడం వల్ల జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయని పురాణాలు చెప్తున్నాయి. కార్తీక ద్వాదశి రోజున ఉసిరి చెట్టు కింద దీపారాధన చేయడం అపారమైన పుణ్యాన్ని ఇస్తుంది. కార్తీక దీప వెలుగు కేవలం బాహ్య ప్రపంచాన్ని మాత్రమే కాదు, మన మనసులో అజ్ఞానాంధకారాన్ని కూడా తొలగిస్తుంది. కార్తీక పౌర్ణమి నాడు పుణ్య నదుల్లో దీపాలను వదిలే సాంప్రదాయం ఉంది. దీనే దీపదానము అంటారు. కార్తీక మాసంలో ముఖ్యంగా అష్టకష్టాలుగా భావించే దారిద్ర్యం, అనారోగ్యం, రుణబాధలు, శత్రుభయం వంటి ప్రతికూలత తొలగిపోతే, అంతేకాకుండా జీవితం వెలుగుతూ నింపుతుంది అని విశ్వాసం. దీపంలో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె వాడడం, కనీసం 2 ఒత్తులు వేయడము శివకేశవులకు ప్రతీక.